మిత్రులందరికీ నమస్కారం. ఆ, నా పేరు doctor Sunil Kumar Jangala, gastroenterologist, Sairam hospital. Last fourteen years గా ఖమ్మంలో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గా పనిచేస్తున్నాను. ఒక అనుకోని సంఘటన, ఒక విచారకరమైన సంఘటన, ఒక దురదృష్టకరమైన సంఘటన జరగటం వల్ల నేను ఈ రోజు మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఈ సంఘటన యాక్చువల్లీ అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిన విషయం. ఒక పన్నెండు సం- పదమూడు సంవత్సరాల బాలుడు, లివర్ పాడైపోయిన బాలుడు, సిరోసిస్ ఆఫ్ లివర్ అంటారు దాన్ని. ఫస్ట్ ఆగస్ట్ లో ఆయనకు కామెర్లు వచ్చాయి. టూ మంత్స్ బ్యాక్ ఆగస్ట్ లో కామెర్లు రాగానే లోకల్ డాక్టర్ ఎవరికో చూపించుకున్నాడు, మరిపెడ బంగ్లా. అక్కడ తగ్గట్లేదని ఖమ్మంలో ఇంకొక హాస్పిటల్కి వచ్చారు. ఆ డాక్యుమెంట్స్ లేవు. అక్కడ నుంచి స్టార్ హాస్పిటల్ వెళ్ళారు, హైదరాబాద్ స్టార్ హాస్పిటల్లో చాలా టెస్టులు చేశారు. స్టార్ హాస్పిటల్లో టెస్టులు చేసిన తర్వాత కారణం నిర్ధారణ అవ్వలేదు. మామూలుగా సిరోసిస్ ఆఫ్ లివర్ అంటే రోజు ఆల్కహాల్ తాగే వాళ్ళకి పడేది కామన్ గా మనం చూసేది. కానీ ఈయన థర్టీన్ ఇయర్స్ పిల్లగాడు కాబట్టి ఈయన కారణం ఏంటో కనుక్కోవాలని చెప్పి స్టార్ హాస్పిటల్ చాలా టెస్టులు చేశారు. అక్కడ నిర్ధారణ అవ్వలేదు. వాళ్ళ స్తోమత సరిపోక నెక్స్ట్ నిమ్స్కి వెళ్ళారు. నిమ్స్కి ఒక టూ టైమ్స్ వెళ్ళారు. అక్కడ టూ డేస్ అడ్మిట్ ఉన్నారు. లివర్ బయాప్సీ చేశారు. అక్కడ లివర్ బయాప్సీ చేసి రిపోర్ట్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తుంది, మీరు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కి రెడీగా ఉంచు ఉండు ప్రిపేర్ అయి ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పారు. అక్కడ నిమ్స్కి వెళ్ళడానికి ముందు ఒక ఫైవ్ డేస్ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ అంటాం, అంటే హెర్బల్ మెడిసిన్స్, నాటు మందులు తీసుకున్నాడు. నాటు మందులు తీసుకోవడం వల్ల కామెర్లు ఎక్కువ పెరిగి అప్పుడు నిమ్స్కి వెళ్ళారు. నిమ్స్ లో లివర్ బయాప్సీ చేశారు. మందులతో తగ్గదు, చూద్దాం, ఇంకేమన్నా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కే మీరు ప్రయత్నం చేయండి అంటే అప్పుడు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ పసరు మందులు ఇచ్చారు. దాని తర్వాత ఒక గుళ్ళో ఉంచారంట. ఒక వ్యక్తి చెప్పాడు, సార్ ఒక మూడు నాలుగు రోజులు మేము గుళ్ళో ఉంచాము, తగ్గలేదు, మీ గురించి ఒక వ్యక్తి చెప్పారు మాకు, మీ దగ్గర ట్రీట్మెంట్ బాగుంటుంది లివర్ అని చెప్పి నా దగ్గర తీసుకొచ్చారు. నా దగ్గరికి ఐదో తారీఖు వచ్చారు. ఐదో తారీఖు వచ్చేటప్పటికి పిల్లగాడు డీప్ జాండీస్, అంటే చాలా తీవ్రమైన జాండీస్, థర్టీ ప్లస్ జాండీస్. మామూలుగా జాండీస్ అనేది మనిషికి ఒక పాయింట్ ఉంటుంది అందరికి నార్మల్ గా. ఆ అబ్బాయికి థర్టీ ప్లస్ జాండీస్ మా దగ్గరికి వచ్చినప్పుడు. మన స్పృహ కాదు, కంప్లీట్ గా మనం చెప్తే అర్థం చేసుకునే స్పృహ కాదు. అంటే బ్రెయిన్ జాండీస్ బ్రెయిన్ కి ఎక్కినప్పుడు అలా ఉంటుంది. యూరిన్ అవుట్పుట్ తక్కువగా ఉంది.
బాడీలో ఇన్ఫెక్షన్ ఉంది, ఒళ్ళంతా ఉబ్బిపోయి ఉంది. వాళ్ళ ఫాదర్ క్లియర్ గా కౌన్సిల్ చేసాం. మేము ఆడియో విజువల్ కౌన్సిలింగ్ తీసుకుంటాం ప్రతి పేషెంట్ కి, సీరియస్ పేషెంట్ కి కౌన్సిలింగ్ చేసాం. కౌన్సిల్ చేస్తే, సార్ నేను నేను ఇక్కడైతే కష్టం రా బాబు ఇది, ఎందుకంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ పేషెంట్, మేము పెద్దగా చేసేది ఏముండదు. నేను హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాను సార్, మీ గురించి విన్నాను, మమ్మల్ని బతికిచ్చి పంపిస్తే మేము లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రై చేస్తామని అన్నాడు. బట్ అది బ్రతికే పరిస్థితి కూడా కనపడట్లేదు. ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా, ఇది కారణం తెలియదు. ఫస్ట్ థింగ్ లివర్ ఎందుకు డ్యామేజ్ అయిందో కారణం కూడా తెలియదు ఇప్పటిదాకా. స్టార్ హాస్పిటల్ వెళ్ళాడు, నిమ్స్ హాస్పిటల్ వెళ్ళాడు, బట్ రీజన్ ఏంటో తెలియదు ఎందుకు లివర్ పాడైంది అనేది. సో మా దగ్గర అడ్మిట్ చేసిన తర్వాత బీపీ డౌన్ అవటం, యూరిన్ తగ్గటం, టూ టైమ్స్ డయాలసిస్ చేశాం. తొమ్మిదో తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళాడు. తొమ్మిదో తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళిన తర్వాత డయాలసిస్ చేసిన తర్వాత కొంత బీపీ స్టెబిలైజ్ అయిన తర్వాత వెంటిలేటర్ మీద షిఫ్ట్ చేసుకుంటారా, కంటిన్యూ చేస్తారా అని అడిగితే, లేదు సార్ మేము ఎక్కడికి వెళ్ళాం, హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాం, ఇక మేము ఎక్కడికి వెళ్ళే పరిస్థితే లేదు అన్నారు. పదో తారీఖు అంటే ఇంతవరకు నాతో పేషెంట్ పేరెంట్స్ వాళ్ళ దగ్గర బంధువులే మాట్లాడుతున్నారు. పదో తారీఖు వాళ్ళ ఊరు నుంచి కొంతమంది వచ్చారు. ఒక వ్యక్తి చూసి ఆల్రెడీ చనిపోయింది కదా, మీరు ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవడం అనవసరం కదా అన్నారు. నాకు ఆ విషయం తెలిసి అటెండెన్స్ పిలిపించాను నేను, కౌన్సిలింగ్ రూమ్ లో పిలిపించి, మీలో ఒక వ్యక్తి వెళ్ళండి లోపలికి, కాళ్ళు చేతులు కదులుతున్నాయి అనుకుంటే ట్రీట్మెంట్ తీసుకోండి, లేదు అంటే అప్పుడు మాట్లాడదాం అని చెప్తే ఆయన లోపలికి వెళ్ళి చూసి వచ్చి, సార్ మా వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో మూర్ఖంగా మాట్లాడారు, కాళ్ళు చేతులు బాగానే కదిలిస్తున్నాడు, పేషెంట్ బతికే ఉన్నాడు, బతుకున్నంత వరకు మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటాం మేము, మీరైతే ప్రయత్నం చేయండి అన్నారు. ఆ నెక్స్ట్ డే, సార్ మీరు నమ్మకం లేదంటున్నారు కదా, ఇంకా మేము డబ్బులు పెట్టుకోలేము, మమ్మల్ని పంపించండి, ఇంటికి పంపించండి. నేను గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళండి అని సలహా ఇచ్చాను. ఇంటికి వెళ్ళటం కంటే, ఎందుకంటే మనకు కార్డియక్ యాక్టివిటీ ఉంది, హార్ట్ ఉంది, ఆక్సిజన్ సాచురేషన్ వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతుంది. ఆయన్ని డిశ్చార్జ్ అంటే ఇంటికి పంపించినప్పుడు కూడా ఈసీజీ తీసాం లాస్ట్ మినిట్. ఆ ఈసీజీ కూడా వాళ్ళకి చూపించాం. ఎందుకు ఎందుకు ఇవన్నీ చేసి చూపించామంటే వాళ్ళు నిన్ననే అన్నారు ఒక వ్యక్తి చనిపోయినాక ట్రీట్మెంట్ ఇస్తున్నారని. సో ఈసీజీ కూడా మేము హాస్పిటల్ నుంచి వెంటిలేటర్ డిస్కనెక్ట్ చేసి పంపించేటప్పుడు కూడా ఈసీజీ తీసి చూపించాం. అవన్నీ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి మా దగ్గర. పేషెంట్ కాళ్ళు కదిలిచ్చే వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి, వెంటిలేటర్ మీద ఇట్లా ఇరిటబుల్ గా ఉంటారు ఆ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి. బట్ దురదృష్టవశాత్తు సమ్ లోకల్ యాప్, అది ఏం యాప్ కూడా నాకు తెలియదు, ఆ యాప్ లో ఠాగూర్ సినిమా రిపీట్ అయింది, చనిపోయిన వ్యక్తికి వైద్యం అనేసి ఒక ఐటమ్ వేశారు. చాలా బాధాకరం అది. తర్వాత వేటూ న్యూస్ లో కనీసం మమ్మల్ని సంప్రదించాల్సింది, సార్ ఏం జరిగింది, ఎలా చనిపోయాడు బాలుడు, ఆయనకున్న జబ్బు ఏంటి, ఫీవర్ అని రాశారు.
ఫీవర్కి నిమ్స్లో లివర్ బయాప్సీ చేస్తారా? స్టార్ హాస్పిటల్లో అన్ని టెస్టులు చేయించుకుంటాడా? లివర్ డ్యామేజ్ అవటం వల్ల లివర్ వాళ్ళ నిమ్స్ రిపోర్ట్స్ క్లియర్గా ఉన్నాయి, లివర్ డ్యామేజ్ అవటం వల్ల లివర్ బయాప్సీ కారణం తెలుసుకోవడానికి అని. మీడియాలో వేసిన ఆర్టికల్ జ్వరం వచ్చింది, చనిపోయాడు, వీళ్ళు వైద్యం చేశారు. నా బాధ ఏంటంటే కనీసం మమ్మల్ని ఒక మాట అడిగి ఏం జరిగింది సార్, ఎలా జరిగింది అని అడిగి చేసి ఉంటే బాగుండేది. బట్ ఈ వివరణ ఇవ్వడానికి నేను మీ అందరితో ఈ విషయాన్ని పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. నెక్స్ట్ థింగ్, దీని మీద చూపించిన ఇంట్రెస్ట్, ఠాగూర్ సినిమా అలా జరిగింది ఇలా జరిగింది, చనిపోయిన వ్యక్తికి వైద్యం అనేది దాని మీద చూపించిన ఇంట్రెస్ట్, వాళ్ళు కనీసం పసరు మందులు ఇవ్వకండి లివర్ పాడైనప్పుడు, పసరు మందులు ఇస్తే ఇంకా బ్యాడ్ అవుతారు, ఆ ఒక్క పాయింట్ చెప్తే ప్రజలకు ఉపయోగం అయింది. కానీ అది ఎవరు చెప్పట్లే. అదే ముఖ్యం. లివర్ పాడైనాక పసరు మందులు ఇస్తే కిడ్నీ పాడైపోద్ది, బ్రెయిన్కి ఎక్కుతాయి కామెర్లు. కానీ ఆ పాయింట్ ఎవరికి అవసరం లేదు. ఆ పాయింట్ చెప్తే చాలా మంది బతుకుతారు.
డాక్టర్ గారు, మీరు ఎవరికి అవసరం లేదన్నారు, ఎవరు మిమ్మల్ని అన్నారు? మీరు ఇక్కడ రెండు క్వశ్చన్స్.
అవును,
ఒకటి, మీరు ఎవరికి అవసరం లేదనేది తప్పది. జర్నలిజంలో ప్రతి ఒక్కరికి, జర్నలిస్ట్ అనేటువంటి ప్రతి ఒక్కరికి అవసరం, డాక్టర్లతో పాటు అందరికీ అవసరం. మీరు ఎవరికి అవసరం లేదనే పదాన్ని మీరు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా టీచర్లు ఎవరు లేడు కదా.
ఎంతమంది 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 పసరు మందులు
ఒకటి, మీ- మీ దృష్టిలో మీకు అది తప్పని అంటున్నారు.
సార్, నా పాయింట్ ఒకటే సార్,
మేము ముప్పై ఏళ్ళు జర్నలిజంలో ఉన్నాడు, ఎంతమంది డాక్టర్లు చూసిన డాక్టర్లు, ఆ ఇడిగి గారి దగ్గర నుంచి రాజశేఖర్ గారి దగ్గర నుంచి ఆ పదం మంచిది కాదు.
నేను ఎవరికి అవసరం లేదు సరే
ఒకటి, మీరు అది కరెక్ట్ అయిన పదం కాదు.
సరే.
రెండోది, మీరు వెయిట్.